So hi friends, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. Welcome to my channel balamani muchatlu. So అందరికీ మేమైతే మంచిగా ఉన్నాం. సో మా ఇన్స్టాగ్రామ్ ఐడి 2ridermallesh2552. So మంచి మంచి రీల్స్ చేసినాం. సో వెళ్ళి చూడండి, కంపల్సరీ లైక్ కొట్టండి. సో మమ్మల్ని ఫాలో కండి, ఓకేనా? యూట్యూబ్ షార్ట్సే కాదు, ఇన్స్టాగ్రామ్ అయితే మేము వీడియోస్ చేస్తున్నాం. తప్పకుండా మర్చిపోకుండా మా బాలమణి మంచి మంచి స్టెప్స్ మా పిల్లలు ముగ్గురు కలిసి చేస్తారు. ఒకసారి వెళ్ళి చూడండి, ఒకటి నచ్చితేనే ఫాలో కండి, ఓకేనా? ఈరోజు మన వీడియో వచ్చేసి, సో పిల్లలు అయితే స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. మా ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఫర్నిచర్ స్టార్ట్ అయిందని చెప్పినా కదా. సో ఇప్పుడు మేము డెకోరం అంటే కిచెన్, బెడ్రూమ్ వీటికి డెకోరం సెలెక్షన్కి అయితే ఇప్పుడు మేము షాప్కి వెళ్తున్నాం, ఓకేనా?
ఇది ప్లేన్ కలర్స్ కోసమే ఉన్నాయి ఇది. గ్లాజ్ में కిచెన్ కా.
సో ఫ్రెండ్స్, ఇది మేము కిచెన్లో ఇది సెలెక్ట్ చేసినాం. సో ఈ లైట్ పింక్ ఇది వచ్చేసి బెడ్రూమ్లో అయితే ఇక మేము ఇది సెలెక్ట్ చేసినాం కిచెన్కి.
ఓకే,
ఇది ఒకటి, ఇది ఒకటి, ఇది రెండు ఒకే కానా?
దానికంటే ఇది బాగుంది.
రెండు ఒకటే కానా?
కొంచెం డిఫరెంట్ ఉంటుంది.
డిఫరెంట్ ఉంది.
నీకు తెలుస్తలేదా వీడియోలా? కొంచెం డిఫరెంట్, ఇగో కొంచెం లైట్గా.
ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే మేము కిచెన్కి సెలెక్ట్ చేసినాం 1071 HG. ఇది మా బాలమణి సెలెక్షన్, ఎందుకంటే కిచెన్ ఆమెదే కాబట్టి. బెడ్రూమ్ వచ్చేసి, సో ఇది మా బెడ్రూమ్ డిజైన్. సో ఈ వైట్కి మేము ఇది సెలెక్ట్ చేసినాం. సో మధ్యలో గ్లాస్ ఉంది కదా, ఇది అక్రాలిక్ షీట్ ఇది. సో అక్రాలిక్ వచ్చేసి ఏదైనా
ఇది
ఇది ఫ్రెండ్స్, మధ్యలో గ్లాస్ ఉంది కదా, సో ఈ గ్లాస్ వచ్చేసి ఈ గ్లాసు, సో వైట్ వచ్చేసి ఈ వైట్. సో మన కిచెన్ది మా బెడ్రూమ్ది కంప్లీట్ అయిపోయింది. ఇక
హాల్.
హాల్. సో హలో ఫ్రెండ్స్, ఇవంతా లూవర్స్ ఇవి. మనకు ఇంటి కబోర్డ్ వర్క్ చేసేటప్పుడు దానిపైన ఇది అంతా మంచి లూవర్స్ అంటారు అనమాట ఇది. సో ఇది బాలనగర్లో ఫుల్ మ్యానుఫ్యాక్చర్ యూనిట్ ఇది. చాలా చీప్ రేట్ ఉంది ఇక్కడ. ఇదే ప్యాంట్రీ ఫ్రెండ్స్, మేము ప్యాంట్రీ నుంచి చేయడానికి ఫతేనగర్కి వచ్చినాం. ఇదిగోండి ఇట్లా బాగుంది కదా
తెలిసి అన్న దీంట్లో గ్లాస్ అన్నావా?
దీంట్లో.
దాంట్లో గ్లాస్ ఉంటుంది, ఇంకోటి ఇట్లా గ్రిల్ ఉంటుంది.
అచ్చా,
అవును, గ్రిల్స్ వస్తాయి ఈడ.
గ్రిల్
ఇట్లా కాకుండా గ్రిల్స్ వస్తాయి,
అంటే ఈ ప్లేస్లో గ్రిల్లు,
అట్లా
కానీ ఇట్లనే బాగుంది.
కానీ ఇది బాగుందన్న.
స్టార్టింగ్ గ్రిల్, దాని తర్వాత ఇది, దాని తర్వాత గ్లాస్.
ఇక్కడ మనకు అన్ని కిచెన్ ఐటమ్స్ దొరుకుతాయి.
Washroom items, kitchen items. ఇప్పుడు మనకు వచ్చేది ఇట్లాంటి టాండమ్స్,
ఇవా? అచ్చా, రైట్,
స్పూన్స్ పెట్టుకోవడానికి ఇది వస్తుంది.
ఇవి
ఓకే.
సిస్టమ్ ఇది ఇట్లాంటి సిస్టమ్ ఉంటుంది.
ఇది బ్రేక్ కదా ఇది?
బ్రేక్ కాదు ఇది, ఫైబర్ తెచ్చుకోవచ్చు.
ఒక బ్రేక్ అయినా తెచ్చుకోవచ్చు మళ్ళీ.
ఫస్ట్ కొంతమంది ఏంటంటే ఇట్లాంటిది, ఇది ఓల్డ్.
ఓల్డ్ మోడల్ అన్న
అట్లా.
ఇది బాగుంది.
ఇది తీసి క్లీన్ చేసుకోవచ్చు, ఇట్లా సపరేట్ ఉంటుంది. దీంట్లో కూడా మ్యాట్ ఫినిష్, గ్లోజీ ఫినిష్ ఉంటుంది.
అవునా? ఇది మ్యాట్, ఇది గ్లాస్.
ఇది మ్యాట్ ఉంది, గ్లాస్. చాలా మంది ఇష్టపడరు కదా అది.
ఇప్పుడు మా సైజ్ ఇంతే ఉంది అన్న ప్యాంట్ జరిగే.
అంతే.
ఓకే,
ఇది ఉంది గ్లాస్.
దీనికి ఏం గ్లాస్, కానీ ఇదే బాగుంది అన్న, ఇది బాగుంది, మంచి స్టాండర్డ్ ఉంది, మంచి.
గ్లాస్
ఇంకా
సేమ్ దాంట్లో ఇది వస్తుంది గ్లాస్ అంటే.
అదే అర్థమైంది. ఓకే అన్న, ఇది తీసుకుందాం.
మరి ఏమేమి పోతలేవు పోతావు?
ఏందే మనకి పెద్దగా వస్తుంది, చిన్నది అంటే ఈ సైజ్ వస్తుంది, మన
ఇది ఇట్లనే వస్తుంది కదా మనం కూడా.
పెద్దగా వస్తాయి
పెద్దగా వస్తుంది.
ఆహా, ఇట్లా డ్రా సిస్టమ్ ఇట్లనే వస్తుంది కదా హ్యాండిల్.
ఇట్నే వస్తాయి ఇక ఇట్నే
హ్యాండిల్స్ అట్లా రావు, పెన్సిల్ హ్యాండిల్స్ వస్తాయి అన్న, లోపలికి ఉంటాయి స్ట్రైట్ హ్యాండిల్స్.
ఈడ.
ఇంకా స్ట్రైట్ ఉంటుందా?
సో హలో ఫ్రెండ్స్, ఇప్పుడే మాది సెలెక్షన్స్ అన్నీ కంప్లీట్ అయినాయి, డెకోరము ప్యాంట్ యూనిట్. సో ఇట్లా 2:15 అవుతుంది, మేము లంచ్ గిట్ట వేయలేము. సో లంచ్ చేసి వెళ్దామంటే ఇక్కడ మొత్తం వర్షం పడుతుంది. ఇక రెయిన్ కోట్ తీస్తున్నాం ఫ్రెండ్స్, రెయిన్ కోట్లు బాగా ఉపయోగపడుతున్నాయి. వేసుకో రెయిన్ కోట్. ఇక కిందికన్
ఎట్లా
చల్
అదే ఎంత?
టైర్ ఏక్ మినిట్.
నేను పెట్టుకోను, నేను పెట్టుకోను క్యాప్.
ఏ ఇది ఏ క్యాబ్ పెట్టుకోవా? ఇది పెట్టుకో, ఇది పట్టు. ఊసిపోతుంది, పెట్టుకో.
ఏం మూసుకోదు.
రైట్ పట్టు. అవుతున్నాం కోటేసి రోడ్డు మీద నిలబడి కోటేసుకున్నాం.
నాకు సిగ్గు అవుతుంది నడువు.
ఫుల్ వర్షం పడుతుంది. ఇప్పుడు లంచ్ చేసుకొని మా జానని దగ్గర పోయి జానని దొరుకుని ఇంటికి వస్తాం. సో హలో ఫ్రెండ్స్, రెస్టారెంట్ పోదాం అనుకున్నాం కానీ రెస్టారెంట్కి ఎందుకు అని చెప్పేసి ఈ అంకుల్ దగ్గర బిర్యానీ బాగుంటుంది, ఒక బిర్యానీ తీసుకుందామని ఇక ఇక్కడ బిర్యానీ తీసుకుంటున్నాం. అంకుల్ రెండా? ఒక చెస్ట్ పీస్ వేయండి అంకుల్, ఒక లెగ్ పీసు ఒక chest piece.
ఒకటి లెగ్ పీస్, ఒకటి వాళ్ళ మమ్మ అంట లేపి తీసుకోపోయింది.
So hello friends, ఇగో ఇప్పుడే మా జాహ్నవి స్కూల్ నుంచి బయటికి వచ్చింది. ఇప్పుడే నీకు డ్రెస్సింగ్ టేబుల్ ఇది ఉంది, స్టడీ మెటీరియల్ కబోర్డ్, దానికోసం మంచి డెకోరం సెలెక్ట్ చేసిన
ఏంటిది?
రాసుకుని ఉంటే స్టడీది నీకు టేబుల్, స్టడీ టేబుల్ ఇంట్లో ఫర్నిచర్ చేపిమన్నావా, దానికి మంచి కలర్ సెలెక్ట్ చేసిన. నువ్వు రాసుకునేకి ఒకటి ప్యాడ్ లాంటిది, దానికి ఒక లైటు, నీకు బ్యాగులు పెట్టుకోనికి ప్లేసు.
పోదామయ్యా. మా జానవికి ఊకే 3:30 అంటే ఇబ్బంది అవుతుంది, 5:30 దాకా కూర్చోబెట్టేస్తా ఫ్రెండ్స్. ఈమెను గిట మా గాయత్రిని జాన ఇద్దరిని ఒకటిసారి దొరికొస్తా.
ఏమవుద్దు, నేను కింద కూర్చుంటా. అరే నేను ఉన్నాను.
అరే నాకు ఊకే 3:30కి రావాలంటే ఇబ్బంది అవుతుంది మమ్మీ, నాకు 2 సార్లు తిరగాల్సి వస్తుంది నీకోసం. నేను ఉంటే చదువుకుంటావా, హోంవర్క్ రాసుకుంటావా? ఇంటికి వస్తే రాస్తలేవు కదా నువ్వు మళ్ళీ.
రాస్తున్నా, ఇప్పుడు రాసుకుంటున్నాను. సోషల్ ఉంది.
అదేదో క్లాస్లో కూర్చొని రాసుకోవచ్చు కదా మమ్మీ.
3 o'clockకి 3.
ఓకే ఫ్రెండ్స్ ఈరోజు అయితే టైము ఇట్లా గడిచిపోయింది. సో ఇంట్లో మా బెడ్రూమ్కి, కిచెన్కి, టీవీ యూనిట్కి, పూజ రూమ్కి అన్నిటికీ డెకోరం సెలెక్షన్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో అట్నే కిచెన్ కబోర్డ్లు అయిపోయినాయి.
అది కబోర్డ్లు అయిపోయినాయా?
అట్నే కిచెన్లో ప్యాంట్రీ యూనిట్ ఉంది. ప్యాంట్రీ యూనిట్ గిట్ట తీసి సెలెక్ట్ చేసుకున్నాం. చూసిరా ప్యాంట్రీ యూనిట్ ఆల్రెడీ. సో ఆ మోడల్ ప్యాంట్రీ యూనిట్ అయితే తీసుకుంటున్నాం. ఇంకా ఆల్మోస్ట్ అన్నీ కంప్లీట్ అయిపోయినట్టే. ఇక
మనం ఇంట్లోకి ఎప్పుడు పోతామన్నా?
మనం ఇంట్లోకు ఒక 10-15 డేస్ టైం పడుతుంది.
10.
15 డేస్. మా జానే కొత్త కొత్త స్టడీ దాంట్లో కూర్చొని రాసుకోవాలని ఆశ ఉందండి మాకు.
Hi friends, నేను అంజలి వచ్చింది రాసుకోనికి. నేను అంజలి వచ్చి హోంవర్క్ రాసుకుంటున్నాం. మా కొంచెం తర్వాత మేమందరం కలిసి ఆడుకుంటాం.
ఈరోజు మా జానకి కొత్త బుక్లు ఏవి? డైరీ చూపినది ఓపెన్ చేయరా డైరీ?
డైరీ రాయలే, దారి ఇయ్యలేరు. దారి
డైరీ లేరా? అందరినీ నువ్వు ఏ క్లాస్ ఇప్పుడు?
చూపియాలా హోంవర్క్? 4 చూపియాలా?
4th class. Jana 5th class. Jana నువ్వు చిన్న.
చూపియాలా హోంవర్క్లు?
డైరీ రాయలే.
ఇచ్చిర్రు, స్టార్టింగ్ నుంచి ఇచ్చిర్రు. ఇగో ఇంగ్లీష్, ఇది ఇది
నీ రైటింగ్ చూద్దాం ఒకసారి. పిచ్చి రైటింగా?
ఏమో విజ్జురోడు ఇంకొకడు.
ఏం మమ్మీ ఇట్టుంది రైటింగ్? ఛీ,
ఇది నాది, మా ఫ్రెండ్ది. ఇది నాది.
నీ చూపి, నీ ఏది చూపి, నీ రైటింగ్ ఏది?
సీతక్క నాలో లేదంటే
ఇదా?
ఇది నేను ఆబ్సెంట్ అయిన రోజు రాసిరు.
సార్ నీ రైటింగ్ చూపి నాకు.
ఇంకో ఇది ఈడు దాకా నాది.
ఛీ, అయినా ఛీ.
ఇంగ్లీష్. ఇక మ్యాథ్స్ నేనే రాసిన. ఇంకో
మ్యాథ్స్ ఏముంటుంది రైటింగ్? ఏమో మీ దోస్తులు ఫ్రెండ్స్ మీరే కామెంట్ పెట్టండి, జానవి రైటింగ్ మంచిగా ఉందా లేదా. ఇటు నాకైతే ఏం నచ్చలే,
ఇదంతా హోంవర్క్ రెడీ. ఇంకో ఇదంతా హోంవర్కే,
నాకైతే నీ హ్యాండ్ రైటింగ్ నచ్చలే. నాకు చూడు
ఇదంతా హోంవర్కే.
ఎట్టుంది చూడు, అంత గజ్బిజ్ గజ్బిజ్ రాసినావు.
గజిబిజింది అక్క, నీ గుడ్డు ఉంది. ఇది మ్యాథ్స్. ఇగో ఇంగ్లీష్ ఇక్కడ ఇంగ్లీష్ అయిపోయింది. నాది సోషల్. ఇంకో ప్యారడైస్, ఇంగ్లీష్ ప్యారడైస్.
సోషల్ ఇన్కంప్లీట్ ఉందని రాసినా మొత్తం, ఇన్కంప్లీట్ రాసినా మొత్తం రాసి నేను అక్కని దొరకరానికి పోతున్నా.
ఇంకో నేను వస్తా, ప్లీజ్ ప్లీజ్,
బట్ టైం ఏంటి? బట్ అక్క వద్దు, నువ్వెందుకు రాసుకో, రేపు అక్కని దొరకరానికి పోతున్నా.
నేను వస్తా. వచ్చేటప్పుడు వైట్నర్ తీసుకురావా?
వైట్నర్ అక్క అక్క స్టేషనర్లో పెట్టిన.
నీకు పెన్తో షాద్ రానికి రాకపోతే ఫస్ట్ పెన్సిల్తో రాయాలి.
ఇప్పుడు మిస్టేక్
అన్ని మిస్టేక్ కూడా రాస్తున్నావు. ఒకటి ఇస్తా.
పెన్సిల్తో రాసే చంపమ్మికని కొడతారు, అర్థమైందా?
నీకు రాయనికి వస్తే పెన్తో అన్నప్పుడు ఫస్ట్ పెన్సిల్తో రాయాలి. ఓకే అన్నప్పుడు పెన్సిల్తో పెన్తో రాసుకోవాలి.
పెన్సిల్తో రాయనియరు కదా అక్క.
ఇక నువ్వు బుక్ మొత్తము వైట్నర్ పెడతావు నువ్వు. నీకు వైట్నర్ కొనిస్తే
వైట్నర్ ఎందుకు పెడతా? ఇగో మ్యాథ్స్ ఎన్ని మిస్టేక్స్ ఉన్నాయి తెలుసా? చూపియనా?
ఏది ఎందుకంటే బోర్డు మీద చూసి రాయనికి మిస్టేక్స్ ఎందుకు వచ్చినా నీకు?
డాడీ ప్రతి ఒక్కరికి మిస్టేక్స్ ఉంటాయి డాడీ, ఉంటాయి.
అది చూడనీకి కదా, చూడకుండా రాసిన మిస్టేక్స్ ఉంటాయి మమ్మీ.
ఇది చూడకుండా రాయరు డాడీ.
బోర్డు మీద కూర్చో, బోర్డు మీద చూసి రాసేటోళ్ళు కాదు మమ్మీ.
నాకు వైట్నర్ కావాలి, ఇదంతా పెట్టాలి ఇప్పుడు నేను.
సరే నేను అక్క దగ్గర పోతున్నా జస్ట్.
అంజలి ఒకసారి కానీ ఒకే no friends not bye.
బాయ్ ఫ్రెండ్స్, నేను మా గాయత్రిని దొరకడానికి పోతున్నా. గాయత్రికి టైం అయింది. ఏంది
Okay ఇంగో వైట్నర్ వైట్నర్
ఏంది సరే వచ్చేటప్పుడు తీసుకొస్తాడా వైట్నర్.
పట్టుకో.